ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పంచాంగం ప్రకారం మే 10వ తేదీన అక్షయ తృతీయ వస్తుంది. భారతీయ పండుగల్లో అక్షయ తృతీయ పర్వదినానికి ప్రత్యేక స్థానం ఉంది. ఈ పండుగను వైశాఖ శుద్ధ తదియ నాడు హిందువులు జరుపుకుంటూ ఉంటారు. శివయ్య అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడైన రోజును, అలాగే శ్రీ మహాలక్ష్మిని శ్రీవారు వివాహం చేసుకున్న శుభదినంగా శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజు లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే ఇల్లంతా కూడా సిరి సంపదలతో కలకల్లాడుతూ ఉంటుందని భక్తుల నమ్మకం. వైశాఖ మాసంలో శుక్లపక్షం మూడవ రోజున ఈ పండుగను జరుపుకుంటారు. ఈ రోజున అనేక శుభ కార్యక్రమాలను, పనులను చేసుకోవచ్చు. లక్ష్మీదేవిని పూజించడం వలన బంగారం కొంటే అది ఎప్పటికీ నిలిచే ఉంటుందని, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. బంగారం లేదా మరి ఏదైనా వస్తువును కొనుక్కోవడానికి అక్షయ తృతీయ చాలా మంచి రోజు. చిన్న బంగారం లేదా ఇల్లు, కారు, ఆభరణాల వంటి వస్తువులను కొనడం శుభప్రదంగా భావిస్తూ ఉంటారు. ఈరోజు బంగారం కొనకపోయినా పర్వాలేదు. 5 రూపాయలతో ఇది కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, కోటి రూపాయల బంగారం కొన్న ఫలితం వస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అపర కుబేరులు అవుతారు. మీ దశ మారిపోతుంది. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అక్షయ తృతీయ అనగానే నేటి కాలంలో బంగారం, వెండి లేదా ఏదైనా విలువైన వస్తువులు కొనడం అనేది ఆచారంగా మారిపోయింది. కానీ ఇందులో నిజం లేదు. డబ్బు ఉన్నవారు బంగారాన్ని కొనడం వలన వారికి ఇబ్బంది ఏమీ ఉండదు. కానీ అక్షయ తృతీయ అంటేనే బంగారం కొనాలి అనుకునే మధ్యతరగతి వారు కూడా అప్పు చేసి మరీ బంగారాన్ని కొంటూ ఉంటారు. అలా బంగారాన్ని కొనడం వల్ల మీకు ఐశ్వర్యం లభించదు. కానీ అప్పు సమస్యలు పెరిగిపోతూ ఉంటాయి. అక్షయ తృతీయ రోజున సిరి సంపదలను ప్రసాదించే శ్రీ మహాలక్ష్మీదేవి అందరూ భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అక్షయ తృతీయను పసిడి రాసుల పర్వదినంగా భావిస్తూ ఉంటారు. చాలామంది ఈరోజు బంగారాన్ని కొనుగోలు చేస్తారు. అక్షయం అంటే తరిగిపోనిది అని అర్థం. రోజు బంగారం కొంటే లక్ష్మీదేవి తమ ఇంట్లో కొలువుదీరి ఉంటుందని విశ్వసిస్తారు. బంగారం మొదటిసారిగా భూలోకంలో గండకీ నదిలోకి సాలగ్రామాల గర్భం నుండి వైశాఖ శుద్ధ తదే రోజు ఉద్భవించింది. అందుకే ఈ రోజున అక్షయ తృతీయ జరుపుకుంటారు. అయితే బంగారానికి పండుగకి సంబంధం ఏమిటంటే చాలామందికి సందేహం రావచ్చు. బంగారం అనేది దేవలోహం. బంగారానికి హిరణ్మయి అనే పేరు కూడా ఉంది. హిరణ్య గర్భో భూగర్భో మాధవో మధుసూదనః అని విష్ణు సహస్రనామం చెప్తుంది. విష్ణువు హిరణ్య గర్భుడు అంటే గర్భం నుండి బంగారం కలిగినవాడు అని అర్థం. బంగారం విష్ణువుకు ప్రతిరూపం. దీని జన్మదినమైన అక్షయ తృతీయ పండుగే అని చెప్పుకోవచ్చు. అక్షయ అంటే తరిగిపోకుండా, క్షీణించకుండా శాశ్వతంగా ఉండేది. అందువల్ల ఈరోజు ప్రతి ఒక్కరూ ఆభరణాలు, స్థలాలు, గృహాలు కొనుక్కోవడం చేస్తారు. సాధారణంగా బంగారం అనేది అలంకరణ చేసుకోవడానికి మాత్రమే కాకుండా మన అవసరాలకు తాకట్టు ఉపయోగపడే వస్తువు.
అందుకే అక్షయ తృతీయ రోజు దీనిని కొనడం వల్ల అదృష్టం కలిసి వస్తుందని ప్రతి ఒక్కరూ నమ్ముతారు. తెలుగు అక్షయ తృతీయ పసిడి రాసుల పర్వదినం. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పూజ చేయాలి. పూజా మందిరాన్ని అలంకరించుకొని ఒక పీట మీద పసుపు, బియ్యం, నాణాలతో ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలసం ముందు బియ్యం పోసి దాని మీద తమలపాకు పరిచి పసుపు వినాయకుడిని ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుడిని పసుపు అక్షింతలతో పూజించిన అనంతరం ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. కొత్త బట్టలను, బంగారాన్ని కలసం ముందు పెట్టి చక్కెర పొంగలి నైవేద్యం పెట్టుకోవాలి. లక్ష్మీదేవి స్తోత్రం చేయడం మంచిది. సకల సంపదలకు మూలాధారమైనటువంటి లక్ష్మీదేవిని యథాశక్తి పూజించుకోవడం వల్ల సకల సౌభాగ్యాలు సమకూరుతాయి. చాలామంది ఈరోజు గంగానదిలో స్నానం చేసి ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటారు. అక్షయ తృతీయ రోజున కనీసం 1 గ్రాము బంగారం అయినా సరే కొనాలని, అలా కొన్నవారి ఇంట బంగారం అక్షయంగా వృద్ధి చెందుతుందని చాలామంది నమ్ముతారు. ఇందులో కొంతవరకు నిజం ఉంది. ఈరోజు కొద్ది మొత్తంలో అయినా సరే బంగారాన్ని కొని దాన్ని లక్ష్మీదేవి పటం ముందు ఉంచి పూజించిన అనంతరం ఒక బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలని అంటూ ఉంటారు. ఆ దానం వల్ల దానం చేసేవారి ఇంట్లో బంగారం అక్షయం అవుతుందని అంటూ ఉంటారు. ఇలా అక్షయ తృతీయ పసిడి రాసుల పర్వదినం కాబట్టి పూజా మందిరాన్ని అలంకరించుకొని ఒక పీట మీద పసుపు, బియ్యం, నాణాలతో ఒక కలసాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలసం ముందు బియ్యం పోసి దాని మీద తమలపాకు పరిచి పసుపు వినాయకుడిని ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుడిని పసుపు అక్షింతలతో పూజించిన అనంతరం ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. కొత్త బట్టలను, బంగారాన్ని కలసం ముందు పెట్టి పూజించాలి. చాలామంది బంగారం కొని పూజించడం మాత్రమే చేస్తారు తప్ప దానం గురించి పట్టించుకోరు. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించడం ఎంత ముఖ్యమో దానం ఇవ్వడం కూడా అంతే ముఖ్యం. నువ్వులు కానీ, మంచం కానీ, పరుపు కానీ, బట్టలు, కుంకుమ, గంధం, మారేడు దళాలు, కొబ్బరికాయ, మజ్జిగ దానం చేస్తే విద్యలో అభివృద్ధి, కుటుంబంలో అభివృద్ధి సిద్ధిస్తాయి. రాగి పాత్రలో నీళ్లు పోసి దానిలో తులసి దళాలు కానీ మారేడు దళాలు కానీ వేసి దానం చేస్తే కుటుంబంలో పెళ్లి కాని పిల్లలకు పెళ్లి అవుతుంది. అక్షయ తృతీయ రోజు చెప్పులు దానం చేస్తే స్వర్గానికి వెళ్తారని మన ఇతిహాసాలు చెబుతున్నాయి. పర్వదినమైన అక్షయ తృతీయ రోజు ఏ శుభకార్యాలు అయినా సరే వారం, వర్జ్యం, రాహుకాలం వగైరాలతో నిమిత్తం లేకుండా జరుపుకోవచ్చు. కుబేరుడు అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించి ధనవంతుడు అయ్యాడు. మృత్యు పురాణం ప్రకారం ఈశ్వరుడు అక్షయ తృతీయ వృత్తాంతం గురించి వివరించాడు. వైశాఖ శుద్ధ తదియ రోజున ఏ వ్రతమైనా, జపమైనా, దానమైనా చేయడం వలన దాని ఫలితం అక్షయం అవుతుంది. ఈరోజు పుణ్యకార్యాల వలన వచ్చే ఫలితం అక్షయం అయినట్లే అవుతుంది. ఈరోజు చేసే తప్పులు మహాపాపాలు అవుతాయి. ఈరోజు ఎవరైనా సరే ఉపవాసాన్ని ఆచరించి పుణ్యకార్యాన్ని చేయడం వలన మీకు కోటి రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. ఈ రోజున మహావిష్ణువుని పూజిస్తారు కాబట్టి దీనికి అక్షయ తృతీయ అని పేరు వచ్చింది. ఇష్టమైన ప్రసాదాలు సమర్పిస్తే మీకు మంచి జరుగుతుంది, మీకు సంపదలు కలుగుతాయి. అక్షయ తృతీయ రోజు ఏ పని చేసినా అందులో విజయమే లభిస్తుంది. అక్షయ తృతీయ రోజు బంగారం కొనడం కన్నా కళ్ళుప్పును కొనడం వల్ల శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది, సముద్రం నుండి ఉప్పు పుట్టింది. కాబట్టి ఉప్పును మీ ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి అటువంటి కళ్ళుప్పును మీ పూజ గదిలో లక్ష్మీదేవి విగ్రహం ముందు లేదా పటం ముందు పెట్టి పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. దీనితో మీరు ఐశ్వర్యవంతులు అవుతారు. అంతేకాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దీనితో మీ ఇంట్లో లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఈరోజు లక్ష్మీదేవిని పసుపు కుంకుమలతో పూజించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. కాబట్టి ఈరోజు బంగారం కొనలేని వారు మేము బంగారం కొనలేకపోయామే అని బాధపడకుండా మీకు వీలైతే పసుపు కుంకుమ ఉప్పు తెచ్చుకొని మీరు లక్ష్మీదేవిని పూజించినట్లయితే మీకు విశేషమైన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. దీనితో మీకు ధనానికి ఎటువంటి లోటు లేకుండా మీ కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. మీరు కూడా అక్షయ తృతీయ రోజు బంగారం కొనడం కన్నా ఉప్పును అలాగే పసుపు కుంకుమను కొని మీ ఇంట్లో లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టడం వల్ల మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోవడమే కాకుండా ఐశ్వర్యవంతులు అవుతారు. మీకు ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా, ఆర్థిక కష్టాలు ఉన్నా సరే తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఈరోజు చేసే దానానికి స్నానానికి అక్షయమైనటువంటి ఫలం వస్తుంది. ఈ రోజున మీరు ఒక పండును దానం చేస్తే అక్షయ ఫలం వస్తుంది, అంటే ఆనందమైన ఫలం వస్తుంది అని అర్థం. ఇలా అన్ని దానాలు చేయవచ్చు. మీ స్తోమతను బట్టి ఏ దానం చేసినా సరే దానికి అక్షయమైనటువంటి ఫలితం వస్తుంది. స్తోమత ఉన్నవారు బంగారాన్ని దానం చేయండి. ఈరోజు బంగారం కొంటే అక్షయం అయిపోతుందని అనుకుంటారు, అది అపోహ మాత్రమే. ఈ రోజున లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. అలా పూజ చేసే సమయంలో పొరపాటున కూడా తులసి దళాలను సమర్పించకూడదు. ఈరోజు బంగారం కాకుండా వెండి వస్తువులు, ఇల్లు, వాహనాలు లాంటివి కొనుగోలు చేసుకోవచ్చు. కానీ ఈరోజు పొరపాటున కూడా ప్లాస్టిక్, అల్యూమినియం, కంచు, స్టీలు సామాన్లు అస్సలు కొనకూడదు.
వీటిపై రాహు ప్రభావం ఉండడం వలన అక్షయ తృతీయ రోజు ఈ వస్తువులు కొనుగోలు చేస్తే మీకు సమస్యలు మరింత పెరుగుతాయి. అలాగే అక్షయ తృతీయ రోజు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. మనుషులు కూడా శారీరకంగా, మానసికంగా పరిశుభ్రంగా ఉండాలి. ఈరోజు స్నానం చేయకుండా పూజ గదిని కానీ బీరువాను కానీ అస్సలు ముట్టుకోకూడదు. ఇక అక్షయ తృతీయ రోజు ఉల్లి, వెల్లుల్లి, మాంసం అస్సలు తినకూడదు. అక్షయ తృతీయ రోజు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే ఈరోజు ఎవరితో గొడవలు పడకూడదు. భార్యాభర్తలు గొడవ పడకూడదు. పిల్లల్ని తిట్టడం, కొట్టడం వంటి పనులు కూడా చేయకూడదు. ఎవరి మీద కోపం ప్రదర్శించకూడదు. అలా చేస్తే దరిద్రం మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. ఇక అక్షయ తృతీయ రోజు పేదవారు లేదా అడుక్కునేవారు ఎవరైనా సరే మీ ఇంటికి వస్తే వారిని ఖాళీ చేతులతో పంపకండి. వారికి ఆహారం ఇవ్వండి లేదా ఏదైనా దానం చేయండి. ఇక ఈరోజు మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రించకూడదు. గోర్లు కత్తిరించడం, జుట్టు కత్తిరించుకోవడం లాంటి పనులు అస్సలు చేయకూడదు. అక్షయ తృతీయ రోజు ఈ పనులు చేయకుండా జాగ్రత్త పడాలి. మీరు కూడా అక్షయ తృతీయ రోజు బంగారం కొనడం కన్నా ఉప్పును అలాగే పసుపు కుంకుమను కొని మీ ఇంట్లో లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టడం వల్ల మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోవడమే కాకుండా ఐశ్వర్యవంతులు అవుతారు. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.